ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 103వ రోజున శ్రీ నృసింహ పురాణంలో భారద్వాజ మహర్షి సూత మహాముని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి, దేవదేవుడైనటువంటి ఆ భగవంతుని యొక్క శ్రీహరి భగవానుని యొక్క భక్తిపూర్వకమైనటువంటి కథల గురించి ప్రశ్నించడం, అంత సూతుల వారు ఆ సహస్రానీకుడనేటువంటి రాజు బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో పూర్వజన్మ కర్మ అనుభవం చేత ఆ భగవంతుని యొక్క కృపచేత ఆ రాజునకు శ్రీహరి యొక్క విభవావతారమైనటువంటి శ్రీ నృసింహస్వామి వారి యందు భక్తి శ్రద్ధలు కలగడం, అంత ఒక శుభ సందర్భమున ఆ రాజ్యమునకు భృగుమహర్షి విచేయడము, అంత ఆ రాజు భృగుమహర్షిని శ్రీ నరసింహస్వామి వారి యొక్క భక్తి పూజా విధి విధానములు, ఆ పూజా మహత్యముల గురించి, ఉపాసన రహస్యముల గురించి ప్రశ్నించడం, అంత భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి పిమ్మట అరణ్యములకు తపస్సుకు వెళ్ళడము ఇత్యాది అంశములను నిత్యము కూడా శ్రీ నృసింహ పురాణం ద్వారా స్వామి యొక్క కరుణ చేత అనుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా మనము నిత్యము కూడా గృహస్థాశ్రమ ధర్మములు, అన్ని ఆశ్రమముల యొక్క ధర్మములు కూడా నిత్య నైమిత్తికమైనటువంటి కర్మలను ఏ విధంగా ఆచరించాలనేటువంటి విషయాలు నిత్యం కూడా తెలియజేసుకుంటున్నాం. క్రితం రోజున మనం ప్రతి గృహస్థు కూడా ఏ విధంగా అతిథులకు స్వాగతం చెప్పాలి, అలా గృహస్థు స్వాగతం చెప్పినటువంటి ఆ గృహస్థునకు దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్ని అనేటువంటి ఆ మూడు అగ్నులు కూడా అనుగ్రహిస్తాయని తెలుసుకున్నాం. తదుపరి అంశాలని ఈ రోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం స్వామి యొక్క కరుణ చేత. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాహోబిలమాలోల క్రోడకారం జ భార్గవాహ యోగానంద చక్రవట పాతు మాం నవనారసింహ మూర్తయే నమః. జై జయ లక్ష్మీ నృసింహ భగవాన్ కీ జై.
ఈ రోజున స్వామి యొక్క కరుణ చేత ముందుగా మనం శ్రీ లక్ష్మీ నృసింహ గద్యమును కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాం. జయ జయ శ్రీ నారసింహ మహాదివ్య తేజ అనంతాదిత్య దివ్య స్వరూప పరం జ్యోతి పరమాత్మ పరబ్రహ్మ పరానంద పరాకాశ ప్రకాశ అచ్యుతానంద గోవింద సర్వలోకాధీశ దేవాది దేవాధిప ఓ వాసుదేవా పరమయోగి వాంగ్మనసా పరిచ్ఛేద్య స్వరూప స్వభావ నిత్య నిరవద్య నిరతిశయ శ్రీ వైకుంఠనాథ స్వసంకల్పానువిధాయ స్వరూపస్థిత ప్రవృశేషైతరైక స్వభోవ ప్రకృతి పురుష కాలాత్మక వివిధ విచిత్రానంద భోగ్య భోక్తృవర్గ భోగోపకరణ భోగస్థాన రూపా నిఖిల జగ హృదయ లయలీల పరబ్రహ్మభూత పురుషోత్తమ మహావిభూతే శ్రీమన్నారాయణ అపార కారుణ్య సౌశల్య వాత్సల్యౌదా ఐశ్వర్య వాత్సల్యౌదార ఐశ్వర్య సౌందర్య మహోదధే అనాలోచన విశేషాలోక శరణ్యా ప్రణతార్తిహరా ఆశ్రిత వాత్సల్యైక జలదే అనవరత విదిత నిఖిల భూత జాతీయాధ్యాత్మ్య అశేష చరాచర భూత నిఖిల నియమన నిరత అశేష చిద్వస్తు శేషిభూతా జగన్నాయక జగదాధార అఖిల జగస్వామిన్ అస్మస్వామిన్ సత్యకామ సత్య సంకల్ప సకలేతర విలక్షణ ఆప్తి కల్పక అవస్సక అసరణ్య శరణ్య జ్ఞానలోచన జ్ఞానగమ్యా జ్ఞానాతీత విజ్ఞానంద విజ్ఞానంద విజ్ఞానందన ఘన దివ్య జ్ఞానైక వేద్యా జగవతుదిత సూర్య సహస్ర సంకాస దివ్య స్వరూప భక్తజన పారిజాత శంఖ చక్ర గదా పద్మ శస్త్రధనుర్బాణ ఖడ్గపాశ కమండలు శక్తి తోమర శాంగారి దివ్యాయుధరా శ్రీ వైష్ణవజ్వర మహేశ్వరజ్వర నారాయణాస్త్ర బ్రహ్మాస్త్రాది నానా విధానేక సహస్రాయుధ నికరధర లక్ష్మీ జ్వాల యోగానంద గండభేరుండో గండభేరుండో ఉగ్ర నరసింహ రూప దివ్య స్వరూప శ్రీ మహాలక్ష్మీ నరసింహ నమస్తే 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 నమః.
ఓం జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. మనము కిందటి రోజున ఏ విధంగా అగ్నిదేవుణ్ణి అనుగ్రహిస్తాయని తెలుసుకున్నాం. అతిథి సేవకుడు ఆసనమిచ్చడితే ఇంద్రుడు ప్రసన్నుడవుతాడు. అతిథి యొక్క పాదాలు కడిగితే పితృదేవతలందరూ కూడా తృప్తి పడతారు. ఆ అతిథులకు ఎవరైతే భోజనం పెడతారో అలా భోజనం పెడితే ప్రజాపతి ప్రసన్నుడవుతాడు. కాబట్టి గృహస్థుడు యథాశక్తిగా అతిథి అభ్యాగతులను పూజించాలి. అదేవిధంగా ప్రతి నిత్యము కూడా భగవంతుడైనటువంటి ఆ మహావిష్ణువును, విభవావతారమూర్తి అయినటువంటి దేవతలకు ప్రభు అయినటువంటి ఆ నరసింహస్వామి వారిని పూజించి యథా భక్తితో ధ్యానించాలి. సన్యాసికి, విరక్తుడైనటువంటి బ్రహ్మచారికి కూడా తగిన రీతిగా భిక్ష పెట్టాలి. ప్రతిదినము కూడా కొంచెం అన్నము విడిగా తీసి పదార్థములతో సన్యాసికి భిక్షనీయాలి. బలి వైశ్వదేవాలకు ముందే భిక్షకు వస్తే తప్పనిసరిగా ముందుగా భిక్షనే పెట్టాలి. అలా చేసినటువంటి భక్తుడికి, సాధకుడికి ఆ స్వామి యొక్క కరుణ చేత స్వర్గానికి మెట్లు సిద్ధమవుతాయి. వైశ్వదేవ సంబంధమైనటువంటి అన్నంలో నుంచి కొంత తీసి సన్యాసికి భిక్షనియ్యాలి. అలా చేస్తే వైశ్వదేయం చేయనటువంటి దోషాన్ని ఆ సన్యాసి దూరం చేస్తాడు. అంతేకాదు, సువాసిని, కుమారి, రోగి, బాలకులు, వృద్ధులు వీరికి ముందుగా భోజనం పెట్టాలి. మిగిలినటువంటి దాన్ని గృహస్థుడు భోజనం చెయ్యాలి. తూర్పు దిక్కుగా కానీ ఉత్తర దిక్కుగా కానీ కూర్చొని మౌనంగా భుజించాలి. మొట్టమొదట ప్రశాంతమైనటువంటి మనస్సుతో అన్నమునకు నమస్కరించి అన్నం పరబ్రహ్మ స్వరూపం అని నమస్కారం చేసుకోవాలి. తిరిగి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఎందుచేతను అంటే మన శరీరము పాంచభౌతికమైనటువంటిది, పంచభూతముల చేత శాసించి ఆదేశింపబడుతూ ఉంటుంది. పృథివీ, ఆపహ అంటే నీరు, తేజస్సు, అగ్ని, వాయువు, ఆకాశతత్వంతో కూడి పృథివ్యాపస్థేజో వాయురాకాశతత్వమైనటువంటి పంచభూత శరీరము ఈ తల్లి గర్భం నుండి మనం తెచ్చుకున్నాం. కాబట్టి మనము ఈ యొక్క పంచభూతములకు మనలో ఉండేటువంటి పంచవాయువులను ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానమైనటువంటి ఆ యొక్క మంత్రములను ఉచ్చరిస్తూ నిశ్చలమైనటువంటి మనస్సు చేత మనము ఆహారమును భుజించాలి. తర్వాత ఆచమనం చేసి మనకు ఇష్టమైనటువంటి ఇష్టదేవతను లేదా మన కులదేవతను స్మరించాలి.
తిరిగి స్మరించి మన యొక్క పొట్టను ఒక్కసారి తాకాలి. పిమ్మట పురాణ ఇతిహాసములతో గడపాలి. యథాశక్తిగా సత్కాలక్షేపం నిరంతరము కూడా చేస్తూ ఉండాలి. సాయంకాలం బయట ఉండేటువంటి జలాశయం గుడ్డను కానీ, లేదా మన ఇంట్లో మనం ఏర్పరచుకునేటువంటి పూజా మందిరం లేనటువంటి స్థలము లేదు కానీ నిత్యమై కూడా సంధ్యావందనాది నైమిత్తిక కర్మలను కూడా వారు ఆచరించాలి. రాత్రి హోమం చేసి అతిథి సత్కారం అయిన పిమ్మట భోజనమును చేయాలి. బ్రాహ్మణులు 2 సార్లే భోజనం చేయడం శాస్త్ర విహితం. అగ్నిహోత్రమును ఉభయ సంధ్యల్లో మాత్రమే చేసినట్లుగా భోజనం కూడా 2 సార్లే చేయాలి. అలా విద్వాంసుడు ప్రతిరోజు కూడా శిష్యులను తను అభ్యసించేటువంటి విద్యను ఆ విద్య ద్వారా వారికి బోధించి ఆ శిష్యులనంతటితో కూడా ఆ విద్వాంసుడు నిత్యము కూడా వేదమును చదివించాలి. మహానవమి, ద్వాదశి, భరణి నక్షత్రము, అక్షయ తదీనాడు పాఠమును ఎన్నడూ శిష్యులకు చెప్పరాదు, బోధించరాదు. నవమి తిథి నాడు, ద్వాదశి తిథి నాడు, భరణి నక్షత్రము రోజున, అక్షయ తృతి తదీనాడు ఎన్నడూ కూడా గురువు శిష్యులకు పాఠమును బోధించరాదు. మాఘ సప్తమి నాడు చదువరాదు. దారిలో నడుస్తూ అభ్యంగన స్నానం చేస్తూ ఎన్నడూ కూడా వేదాభ్యాసమును కానీ విద్యను కానీ అభ్యసించకూడదు. అలా అభ్యంగ స్నానం చేస్తూ కూడా ఎన్నడూ కూడా మంత్రములను ఉచ్చరించరాదు. అంతేకాదు, గృహస్థుడు తన మేలు కొరకు శాస్త్ర ప్రకారంగా తగినటువంటి రీతిగా అర్హత కలిగినటువంటి వారికి దానము చేయాలి. విశేషంగా గోదానము, భూదానములు చేయాలి. శ్రోత్రియ బ్రాహ్మణునకు పైన చెప్పినటువంటి వస్తువులన్నీ కూడా దానం చేసినట్లయితే వెంటనే పాపములన్నీ కూడా ప్రారబ్ధ కర్మలు కూడా తొలుగుతాయి, పాపములన్నీ కూడా నశిస్తాయి. అంతేకాదు, వారు స్వర్గంలో గౌరవించబడతారు. మంచి నడవడి కలిగి శ్రద్ధగా పితృదేవతకు ఎవరైతే శ్రాద్ధం పెడతారో ఆ శ్రాద్ధ కర్మను ఆచరించేటువంటి వాడు, శ్రాద్ధ కర్మను పెట్టేటువంటి వాడు బ్రహ్మలోకానికి వెడతాడు. అతడు భగవంతుడైనటువంటి దేవతకు ప్రభు అయినటువంటి శ్రీహరి యొక్క విభవావతారమూర్తి అయినటువంటి స్తంభోద్భుడైనటువంటి ప్రహ్లాదవరుడైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దయచేత తన జాతిలో గొప్పవాడవుతాడు, తన యొక్క కులములో గొప్పవాడవుతాడు, సమాజంలో సంఘములో అన్ని చోట్ల గౌరవింపబడతాడు. బ్రహ్మతో పాటుగా ఇహలోకమందు అనంతమైనటువంటి సౌఖ్యములను అనుభవించి అంత్యమందు ఆ విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు, అతడు తప్పకుండా ముక్తి పొందుతాడు అని శ్రీ నృసింహ పురాణంలో చెప్పబడుతున్నది. కాబట్టి ఓ భక్తులారా, సత్పురుషులారా, బ్రాహ్మణులారా, ఈ ప్రకారముగా మీకు నేను సనాతన ధర్మ సమూహం గురించి సంక్షిప్తంగా వివరించి చెప్పాను. ధర్మాన్ని బాగా ఆచరించేటువంటి గృహస్థుడు, సాధకుడు ముక్తుడై భగవంతుడైనటువంటి ఆ శ్రీహరి యొక్క సామ్రాజ్యాన్ని చేరుతాడు. నిరంతరము కూడా శ్రీహరి చెంతనే ఉంటాడు ఆ నృసింహస్వామి వారి యొక్క కరుణ చేత అని ఈ పురాణం ద్వారా మనకు తెలియజేయబడుతుందని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ జలభాజితః సర్వాంతర్వ్యాపినే జయ జయ లక్ష్మీ నారసింహాయ తే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.